Singer Udit Narayan. Singer Udit Narayan పేరు అందరికీ తెలుసు, ప్రత్యేకంగా ఎవరు ఏంటి అని చెప్పక్కర్లేదు. ఇక సుత్తి వదిలేసి అసలు విషయంలోకి వెళ్తే, స్టేజ్ మీద పాట పాడుతూ సెల్ఫీ ఇవ్వడానికి వచ్చిన ఒక అభిమానికి లిప్ కిస్ పెట్టాడు. గాఢంగా పెట్టాడు, లవర్కి పెట్టినంత హార్డ్గా పెట్టాడు. సంవత్సరాల తరబడి దూరం అయిపోయిన తన ప్రియురాలికి పెట్టినట్టుగా పెట్టాడు. ఇది ప్రస్తుతం వైరల్ అవుతున్న వార్త. అసలు విషయం ఏంటి, ఏం జరిగింది, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదిత్ నారాయణకి దాదాపుగా 70 ఏళ్ళు ఉంటాయి, 60, 60+. Udit Narayan Bollywood singer. తెలుగులో మోహన్ బాబు గారికి, రవితేజకి ఇలా చాలామందికి పాడాడు. ఒక స్టేజ్ షోలో కొంతమంది సెల్ఫీ అడిగితే సాంగ్ మధ్యలో నవ్వుతూ వచ్చి సెల్ఫీ ఇచ్చాడు. అందరూ సెల్ఫీలు తీసుకుని వెళ్తుంటే ఒక అమ్మాయి మాత్రం సెల్ఫీ తీసుకుని ఉదిత్ నారాయణకు ముద్దు పెట్టింది. ఉదిత్ నారాయణకి ఇక్కడ పెట్టింది. మైక్ ఇలా పెట్టుకుని ఇలా తిరిగి ఆయన కూడా కిస్ చేశాడు. ఇక్కడ కిస్ చేసింది ఆమె, ఇది లిప్స్ అంటే ఇక్కడ కిస్ చేసింది ఉదిత్ నారాయణ. నేను ఉదిత్ నారాయణ, ఆ అమ్మాయి వచ్చి నాకు ఇక్కడ కిస్ చేసింది. నేను సెల్ఫీ ఇస్తే, సెల్ఫీ కోసం వచ్చింది కదా, నేను సెల్ఫీకి ఇలా వంగితే ఆ అమ్మాయి నాకు కిస్ చేసింది ఇక్కడ. ఇలా తిరిగి నేను కూడా ముద్దు పెట్టా. ఆ ఫ్లోలో అలా పెట్టాను, ఎందుకంటే నార్త్ సైడ్ కిస్ పెట్టడం అనేది చాలా కామన్, అంత సీరియస్గా తీసుకోరు. ఇందులో ఉదిత్ నారాయణ తప్పు ఏమాత్రమూ లేదు. ఉదిత్ నారాయణ గారు వేరే దృష్టితో పెట్టదలుచుకోలేదు. ఒకవేళ పెట్టాలనుకున్నా అలా కంపేర్ చేసుకోవడానికి సిగ్గుండాలి కొంచెమైనా. ఉదిత్ నారాయణ కూతురు వయసు కంటే కూడా ఇంకా చిన్నది, ఉదిత్ నారాయణ మనవరాలంత వయసు ఆ అమ్మాయిది. సరే పెట్టాడనే అనుకుందాం, మరి ఈ అమ్మాయి బుద్ధి ఏమైంది? ఈ అమ్మాయి ఏంటి? ఈ అమ్మాయి ముందు పెట్టింది. వయసుతో సంబంధం లేకుండా తాత లాంటి వయసున్న ఉదిత్ నారాయణకి ముద్దు పెట్టొచ్చా? ఈ అమ్మాయి తప్పు ఏమి లేదా? ఊరికే అందరు ఉదిత్ నారాయణ తప్పు, ఉదిత్ నారాయణ తప్పు అంటే ఏంటిది? అందుకే ఆడ కూడా ఉడకబెట్టాడు కుక్కర్లో ముక్కలు చేసి. సరే ఎందుకు టాపిక్ ఎటో వెళ్ళిపోతుంది. మొత్తానికి విషయం అయితే అది ఉదిత్ నారాయణ గారు కావాలని చేయలేదు. ఇంతకుముందు చాలా సింగర్స్కు, ఫీమేల్ సింగర్స్ కూడా ఆయన ఇక్కడ ఇక్కడ కిస్సులు పెట్టారు, వాళ్ళు ఎప్పుడూ నోరు మెదపలేదు. ఇప్పుడు కూడా ఈ కిస్ పెట్టించుకున్న తర్వాత, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఈ అమ్మాయి ఏం మాట్లాడలేదు, ఈ అమ్మాయి ఫోర్స్ చేయలేదు, ఈ అమ్మాయి నా కంప్లైంట్ ఇవ్వలేదు. కానీ అంత రచ్చ చేసింది ఎవరు? మీడియా. వీళ్ళు నోరు మూసుకుంటే అసలు సమస్యలే ఉండవు, యుద్ధాలే ఆగిపోతాయి మీడియా లేకపోతే. అదే అన్నమాట సంగతి. నా ఎక్స్ప్లెనేషన్, నా అభిప్రాయం, నా కంటెంట్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, ఇంకా మీకు చెప్పక్కర్లేదు అనుకుంటే నేను ఏం అడుగుతాను? What I'm begging, subscription only. Thank you.